గో కొరమీను ఇట్లా ఉంటుంది అనమాట. ఇలాగ ఉంటుంది, కింద గీతలు గీతల్లా ఉంటుంది. అది తెచ్చంటే చుక్కలు చుక్కలుగా ఉంటుంది.
లోపలికి బండి, లోపలికి బండి, లోపలికి బండి.
ఆహా సరే అయితే మళ్ళీ పనిందా. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నైట్ టైం చేపలు పట్టడానికి వచ్చాను. అవి ఏం చేపలు అంటే ఇది గెరిగండి కూడా అంటారు దీన్ని, గెరిగండి అంటారు, మటగుడి మేమంటే మటగుడిసె అని అంటామండి. ఇది చేప చూడండి ఇలా ఉంటుంది. అది అయితే భలే ఉంటుందండి టేస్ట్కి. చెప్పాలంటే కొరమేను చేప కంటే ఇయే టేస్ట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈరోజైతే కొరమేను చేపలు దొరికితే కొరమేను చేపలు, ఇవి దొరికితే ఇవి, ఏ దొరికితే అది పడతానండి. ఈరోజు నైట్ షికారు ఫుల్ ఎంజాయ్. ఈరోజు కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు దొరకద్దిగా టీయా అటేనా? లైట్ లైట్ని చూసిలే కళ్ళు బోసరు వచ్చేసింది. అండి చూడండి ఎన్నాళ్ళైందో దీన్ని చూసి, దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాలు అయిపోతుంది దీన్ని చూసి.
అది మనం కత్తెర కత్తెర పెట్టేస్తుంది అది.
ఏ పొట్టి రా, ఈరోజు నాతో పాటు పొట్టి కూడా వచ్చిందండి చేపలు పట్టడానికి నైట్ షికారుకి. అక్కడ తిరుగుతూ ఉంది, నాకంటే ముందు పోయి చేపలను కలిపెట్టేస్తూ ఉంది. ఏంది
మటు
ఒరే చిన్నదే, చిన్న సైజు, వదిలేదిలే ఈరోజు. రే ఓ
తినేద్దాం మూత.
అరుందా
వెళ్ళిపోయింది అన్నీ తెచ్చింది, వెళ్ళిపోయింది గోడ.
ఎటు ఎక్కడుంది? వాటం లేదు, వాటం లేదు. ఉందా వెళ్ళింది తెలియదు. ఉంది ఉంది. ఇదిగోండి వచ్చి ఎన్ని పట్టాం చూడండి. ఇంకా పట్టాలి మనం మరిగిని.
అది
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ దీంతో దీంట్లో అయితే కొత్త రకం చేప ఉంది, చూద్దాం రండి. దొరకట్లా. యా ఇసుక బుర్రి కళ్ళు చూడండి పైన ఉన్నాయి, ఇసుకదండి అంటారు కదా అది. ఇది ఇది ఉంటుందా? చచ్చిపోద్ది అనుకుంటుందా? అరకిలో పట్టు.
మాకు
వచ్చి ఎలగొట్టేస్తుందిరా ఇదే వచ్చి ఇటు వచ్చేస్తుంది చూస్తుంది రానులేదు. ఇది ఎందుకు పరిగెత్తేదా?
పైలట్లు అయ్యి ఎగిరి గట్టి పడిపోతున్నాయి, అసలు చూసుకుని కూడా వెళ్ళిపోతున్నాయి.
ఒకటి
ఓ చింటూ బాయ్, చింటూ బాయ్, చేపలు పట్టేదానికి వచ్చినావా ఈరోజు? చింటూ బాయ్,
ఇదిగో
చింటూ బాయ్ భయపడుతుంది.
కోడి కడిగిపోతుంది. నేనేం చేపలు పట్టేది చూడండి ఫ్రెండ్స్, మా పొట్టి ఏమైనా చేపలు పట్టనిస్తుందా? మొత్తం తరిమేస్తుంది.
పట్టు
నువ్వే నువ్వే పడుతురా, నేను పడతాను.
కాసే పట్టరు కాసే.
ఊతలో ఉంటుంది, అది ఉండదు కదా.
అసలు చేతిలోనే ఉంటుంది.
పట్టేస్తా కాసి.
క్యాచ్ క్యాచ్ కరో.
అయిపోయింది కాసి. యా ఏదా అదిగో చా ఇందా.
ఇసుపుర్రది ఉండదు.
ఇయ్యే ఇంకా చిన్నగా దొరుకుతున్నాయి అన్నీ.
అది గుంటలో పడుతున్నా.
సండే స్పెషలా?
స్పెషల్
ఫోర్ చేసి తీయాలి.
అదిగో ఆ గుంటలు చూడు,
ఇది కూడా మనకి
పెద్దదే చిన్న చిన్న పట్టు ఏడా ఏడా కళ్ళ అట అట ఈ జలవని కూడా కొరమ వెళ్ళిపోద్ది.
చిన్నది ఇది మంట పుట్టింది.
చేతులు కూడా నిలవపోతున్నాయి. నువ్వు ఎందుకు వస్తుంది కాసి నీకు?
సిటీ నాకు లేదు. అది అది చూడి అంతవరకు
అది మెట్టు అయ్యే పట్టాలి మనం, పెద్ద దొరకట్లా.
పోతున్నా పోవాలన్నా
ఇంకా కాసి సైజులుగానైతే ఒక వెన్నెల ఒకటి ఇదిగో ఉంది, వెళ్ళిపోయింది అనుకున్నా.
ఇంటికి తీసేస్తాను.
సరే కాసి ఇట్లా చేయండి.
ఏం తింటావా?
ఓట అందట్లా చెయ్య.
పొడుగ్గా ఉందా?
పెద్దదమ్మ కాసి చూపించిందా? కొంచెం కొరమీను కొరమీను కదా ఇది, కొరమీను వాసు గో కొరమీను ఇట్లా ఉంటుంది అనమాట. ఇలాగ ఉంటుంది, కింద గీతలు గీతలలా ఉంటుంది. అది వచ్చి అంటే చుక్కలు చుక్కలుగా ఉంటుంది.
దానికి ఇంకా తేడా వస్తుంది.
చాలా.
ఇప్పుడు ఆపడుతున్నాయి
ఇచ్చుకోపోతున్నాయి కాలు
మొత్తం.
మొత్తం చేప ఇది.
ఇప్పుడు భలే ఆపడుతున్నాయి, ఎగురుతున్నాయి కడకడ.
ఇప్పుడు చేపలు బాగా పీలిపోయినాయి. కళ్ళు ఎగిరిపోతలే నీళ్ళు.
మొత్తం మొత్తం అప్పుడు
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం ఎంత ఎంత అవుతుందా చూడా,
పదకొండు ఇరవై
పదకొండు ఇరవై అవుతుందండి టైము. ఈ టయానికి మనం తొమ్మిది గంటలకు వచ్చి ఉంటామా?
తొమ్మిదికి వచ్చింది.
తొమ్మిదికి వచ్చాము, పదకొండు ఇరవై అవుతుంది టైము. ఎన్ని చేపలు పడ్డాం చూద్దాం రండి. ఎన్ని చేపలు పట్టాము. ఈ మాకైతే అన్నీ ఇయే మట్టగుడిసెలు గిరిగండ్లే దొరికినాయి. వాటిల్లో కొన్ని కొరమేన్లు అండి. ఇగో ఈ కొరమేన్లు అంటారు, కొరమేన్లు ఇవి కొరమేన్లు. ఈ మాత్రం మంచి సైజు గిరిగండ్లు చూడండి మట్టగుడిసెలు. ఇంకా ఎంత పడదామా?
పడదాం.
పన్నెండు దాకా పడదామా? ఇంకొక గంట బట్టి వెళ్ళిపోతామండి. అయితే మాకు దొరికాయి. ఫస్ట్లో దొరకవు కావాలని చిన్న చిన్నవి కూడా పట్టేసాము. అయినా కానీ టేస్ట్ సూపర్గా ఉంటాయి అబ్బా, అసలు దొరికేది కష్టం ఇవి. అది ఫ్రెండ్స్ ఇప్పుడైతే వీటిని ఈ బుట్టలో ఉంటే చచ్చిపోతాయి. కొన్ని చిక్కంలేసి ఇక్కడ పెట్టేసి వెళ్తాం అనమాట. తర్వాత అన్ని పట్టుకో ఇంటికి వెళ్ళేటప్పుడు మొత్తం తీసుకుని వెళ్ళిపోతాం. ఇందో కొరమేను ఆపడుతుందా? ఏం ఆపడట్లా. ఇది ఈ పక్క ఉంది, పడతా ఉండు, వెళ్ళిపోద్ది అనుకున్నా. పట్టు పట్టు పట్టు.
పట్టు ఇప్పుడు నీ టా
అదిగో అది కూడా అనుకుంటున్నాను పోతుంది.
ఫస్ట్ టైం నీ టాలెంట్ చూపి.
ఫస్ట్ నా టాలెంట్ అంటే చచ్చిపోతాను అయిపోయింది అంతే. అయ్యా మామ అయ్యరా వేసుకో బట్టలు వేసి
ఇదిగో
సూపర్ వెళ్తుంది.
అది లైట్ ఒకరు ఇంకోటి చేస్తున్నా ఫ్రెండ్స్. ఇదే లాస్ట్ చేప అండి. దీంట్లో అయితే చేప ఉంది, లాస్ట్ చేప. ఇది పట్టుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. మళ్ళా పొద్దున్న ఏం లేదా? అవునండి, లాస్ట్ చేప. యా, ఇప్పుడైతే ఇంటికి బయలుదేరేస్తున్నాం అండి. చూద్దాం ఎన్ని చేపలు పట్టామనేది.
ఒకటి కింద ఇప్పుడు బోసం మాట అనమాట.
రే పెద్ద కొరమీను లేదా?
ఉన్నాడు
ఓ దీని మీద పెద్దది పట్టింది.
బా
అవును కదా సార్, వీడియోలో చూడైతే
మొత్తం పోస్తే అప్పుడు వస్తుంది బయట తీస్తున్నా.
తీ వీడియో
నా చూడు ఇంకా
సూపర్ చచ్చిపోయింది.
ఇంకోటి ఉంది చూడు, ఇంకోటి కూడా పట్టుకున్నావు నువ్వు. రెండు కదా చచ్చిపోయింది.
చచ్చిపోయా? ఇదేనా పట్టిందా?
అదే పట్టింది.
ఏమో అద్దరు కొట్టేసామండి ఈరోజు చేపలు.
ఒక్కడ బలి పెట్టేసాడమ్మా చేపల. బతుకున్నా సచ్చినావా? బతుకున్నావులే. నువ్వా నువ్వా లోపల పండి లోపల పండి లోపల పండి.
ఓహో సరే అయితే మళ్ళీ పని లేడు. పట్టుకో, ఆ పక్క చేసిన పట్టుకో, ఆ సింగు పట్టుకో, ఆ సింగు పట్టుకో చెప్తా. పెట్టు పక్కన.
అదే అది కూడా చచ్చిపోయినట్టుంది, ఎర్రగా ఉండేది.
ఇదా
అది ఇది కొరమైన అయింది.
ఇది అది అయిపోయింది.
అది
అట్లనే వీలైన త్వరగా నేలలు వేసేయాలి. పొద్దున ఎన్ని చచ్చిపోతాయో.
వడ్డ ఫెంజర్ వేస్తా.
యా యా
అన్నీ బొడ్డే ఉన్నట్టు లాస్ట్కి వచ్చింది.
బొడ్డు
ఈ సైజులు నవ్వునా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో. ఆ చేపలు పట్టడానికి ఏ విధంగా కష్టపడ్డాం. నైట్ ఇప్పుడు టైం వచ్చి ఎంత,
పన్నెండున్నర.
పన్నెండున్నర అవుతుందండి. పదకొండున్నర అన్నాము, గంట ఉండి వెళ్ళిపోతా ఉన్నాం కదా, కరెక్ట్గా గంట అయింది. గంటకి మనం పట్టిన చేపలు చూశారు కదా. ఈ అనమాట ఈ చాలా అరుదంటే చాలా అరుదైన చేపలండి, దొరికే చాలా కష్టం. రేటు కిలో వచ్చి మూడు వందలు అట్టు ఉంటుంది. కాకుంటే ఇది దొరికే చాలా కష్టం అనమాట. వీటిని అమ్మేదానికైతే కాదు, ముగ్గురిమి భాగాలు పంచేసుకుంటాము. పంచేసుకొని ఇంక నా ఎవరిష్టం వాళ్ళు అమ్ముకుంటే అమ్ముకుంటారు, వండుకుంటే వండుకుంటారు. మేమైతే వండుకొనే తింటాము, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దొరికే చేపలు అయితే కాదు మాకు. ఇదనమాట ఫ్రెండ్స్ వీడియో. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. చాలా కష్టపడ్డాం వీడియో కోసం. నైటు పన్నెండున్నర దాకా చెరువులో చేపలు పట్టామన్నమాట. ఇది ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. ఇంక ఇంకొకటి, ఈ చేపలు మేము ఏం చేస్తామనేది మన విలేజ్ హానో కృపా లాగ్స్ ఆ ఛానల్ అయితే వస్తుంది.
Okay, bye bye bye
ఆ ఛానల్ కూడా సంప్రదించి ఆ వీడియోని చూసేయండి. ఓకే అండి, బాయ్ Friends.
bye. Okay, bye.
మేము రాత్రి అంతా పట్టిన చేపలు ఈ మూడు భాగాలు చేసామండి. మొత్తం మూడున్నర కిలో వచ్చాయన్నమాట. అన్ని చేపలు కలిసి మూడున్నర కిలో వచ్చినాయండి. మూడున్నర కిలోని మూడు భాగాలు అయితే చేసేసాము. అందులో మనకు వచ్చిన భాగం ఈ ఇక చూడండి ఫ్రెండ్స్, ఇవైతే గిరిగండ్లు అంటారు, మట్టగుడిసెలు అంటారు. చాలా అరుదుగా దొరికే చేపలండి ఇవి. చాలా మంచి మంచిది ఆరోగ్యానికి కూడా. ఈరోజు వీటినైతే ఈ సండే స్పెషల్ వంట అయితే చేయబోతున్నాం. ఏం కృపా? ఓకే వెళ్ళండి, జాగ్రత్తగా వండుకొని మంచిగా తినండి. మూడు భాగాలు వచ్చినాయండి, ఒక్కొక్కరికి కేజీ కంటే జాస్తి వచ్చాయి అనమాట.